చాలా ఉన్నాయి. సో తప్పకుండా మీ ఓటుని పాడు చేయకండి. ఆ ఓటుని హండ్రెడ్ పర్సెంట్ కమలం గుర్తుకు వేయండి. ఆ కమలం గుర్తుకు మీరు ఓటు వేసి మీ ఇంటి చుట్టుపక్కల ఇంకా ఒక ఇరవై మంది ముప్పై మందికి చెప్పాలి. ఎందుకంటే మీరు అన్న గెలిపించి అన్న గెలిపించి ఢిల్లీకి పోతే ఆయన అక్కడ కొట్లాడి తెచ్చుకునేది ఆయన సొంత కొరకు కాదు. ఆయన ఇంతవరకు ఒక్క రూపాయి మన ప్రభుత్వం ఉంది ఆయన సొంతంగా వాడట్లేదు. ఆయన పైసలు ప్రభుత్వం కొరకు వాడేది కానీ ఒక్క స్కామ్ లేదు, ఒక చీటింగ్ లేదు. అలాంటి ఆనెస్ట్ వ్యక్తి అంటే ఇలా పాలిటిక్స్ లో దొరకదు. ఇప్పుడు ఉండే వాళ్ళందరూ ల్యాండ్ స్కామ్ ఇది అది అన్ని చేస్తారు. సో ముఖ్యంగా మీరు ఇది ఒకటే మాట, మీరు పువ్వు గుర్తు చేసి ఆ అన్నని గెలిపించి అక్కడ మోడీ గారిని గెలిపించి మనకు ఒక మంచి అభివృద్ధి జరుగుతుంది. మన పిల్లలకు ఒక మంచి ఫ్యూచర్ రావాలి. మేమందరం ఎందుకు కష్టపడతాం? పిల్లల కొరకే కదా. మేము మంచిగుండాలా, పిల్లలు ఇంకా మంచిగుండాలా, మాకన్నా వాళ్ళది స్థాయి బాగా రావాలా, చదువు బాగుండాలా, స్కూల్ బాగుండాలా. ఇలాంటి ఆలోచన, ఇలాంటి భావనతో ఉండే మనిషి కొండా విశ్వేశ్వరరెడ్డి. సో తప్పకుండా అది ఒక ముఖ్యమైన అంశం. ఇంకోటి, మధ్యలో వచ్చి కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మీకు చెప్తారు, మీరు వీళ్ళకు మా ఓటు వేయకుంటే ఇది రాదు, మీరు మాకు ఓటు వేయకుంటే ఇది మేము చెయ్యము. మీరు ధైర్యంగా చెప్పుకోవాలా. అది మీరు అసెంబ్లీ ఎలక్షన్ కొరకు హామీ ఇచ్చింది, మీరు తప్పకుండా చేసి తీరాలా. మేము ఇప్పుడు parliamentary election, prime minister election కొరకు మాట్లాడుతున్నాం. మళ్ళీ ఈ పాత కథలు చెప్పొద్దు. ఇప్పుడు ఏంటి, మోడీ గారికి వేస్తారా, రాహుల్ గాంధీకి వేస్తారా? అంతే కదా. సో అదే అదే మాట మీద గట్టిగా ఉండండి. ఇంకా నలభై రోజుల కంటే ఎక్కువ ఉంది. అందరు ఏమేమో చెప్తారు, మీరన్నది కాకుండా మోడీ గారికి గట్టిగా వేయండి. తర్వాత మీరు అక్కడ అంటే హక్కు ఉంది మీకు. అక్క మీరు పిలిపించారు, ఇవన్నీ చెప్పారు, చేపియండి మాకు అని మేము ఉంటాం కదా. సో అది.
ఉన్న వాళ్ళని మేము ఎవరిని తీసుకోను, నేను స్పెషల్గా నేను తీసుకుంటా. అసలు నేను అసలు తీసుకోను, విలేజ్ వాళ్ళనే తీసుకుంటా. ఇంకా ఉన్నారు వాళ్ళు వస్తారు. ఉన్నారా? హండ్రెడ్ పర్సెంట్ మేడంకి మాటిస్తున్నారా? ఉన్నారా?
ఎక్కడ వెళ్ళారు అందరూ? ఇది ఒక్కరోజు అనేసి లేదు మనకు.
మన దేశం ఇరవయో స్థానం నుంచి మొత్తం ప్రపంచంలో ఐదో స్థానంకి వచ్చినాం. ఇప్పుడు ఇంకా ఒక రెండు సంవత్సరాల మూడో స్థానానికి వచ్చే అవకాశం ఉంది. ఇది ఎందుకు, ఎలా అయింది? మోడీ గారు అయింది. తను రిజర్వేషన్ పెట్టారు పార్లమెంట్లో. డైరెక్టర్స్, ప్రతి పెద్ద కంపెనీలో డైరెక్టర్లు మహిళలు ఉండాలి. మహిళలకు పానీ సఖి అని ప్రతి ఒక్క గ్రామంలో, నార్త్ ఇండియాలో చాలా మటుకు ప్రతి గ్రామంలో ఆ నీళ్లు ఎట్టుపోవాలని ఎట్టుపోతుంది, అది పానీ సఖి అని చెప్పి ఒక స్కీమ్ వేశారు. మన ఆశా వర్కర్లు ఉన్నారు, వారు కూడా మహిళలే. ఇలా ఆరు లక్షల మంది మహిళలకు ఆశా వర్కర్ ద్వారా ఒక అవకాశం వస్తుంది, వాళ్ళకు సంపాదన వస్తుంది, వాళ్ళకు ఊళ్ళలో కూడా వాళ్ళకు ఒక మర్యాద ఉంది దీని ద్వారా. సో ఇలా మోడీ గారు చాలా చాలా స్కీమ్లు పెట్టి మహిళలను పైకి తీసుకురావాలని. ఇప్పుడు మొన్న క్రితం మన కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిచింది కదా.
స్వచ్ఛ భారత్ ద్వారా మన స్కూళ్ళలో పిల్లలకి, ముఖ్యంగా మహిళల ఆడపిల్లలకి బాత్రూమ్కి వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళకు బాత్రూమ్ కొనికే మరుగుదొడ్లు లేక చాలా ఇబ్బందులు పడి చాలా మంది అమ్మాయిలు బట్టలు మానేసినటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. తెలుసా మీకు? మూత్రానికి పోకపోతే శారీరకంగా, మానసికంగా, మెంటల్గా అమ్మాయిలు చాలా సఫర్ అయ్యి ఎన్నో ఎన్నో రోగాలకి ఇబ్బంది పడి చాలా మంది చదువు మానేశారు. కాబట్టి అట్లాంటివన్నీ దృష్టి పెట్టుకొని కొండా విశ్వేశ్వరరెడ్డి గారు స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ లో చాలా స్కూళ్ళల్లో బాత్రూములు మంచిగా ఉండాలని స్వయంగా ఆయన వెళ్ళి కడిగినటువంటి సంఘటన మన మన దగ్గర ఉన్నది. ఎవరైనా అడుగుతారా ప్రజాప్రతినిధులు? ఆయన వారం రోజుల పాటు గవర్నమెంట్ స్కూళ్ళలో వెళ్ళి అమ్మాయిల కోసం, ముఖ్యంగా అమ్మాయిల కోసం బాధను అర్థం చేసుకొని ఆయన బాత్రూమ్లు క్లీన్ చేసి ఆయన చూసి ఇంకో పది మంది వచ్చి ఇప్పుడు చాలా మంది దాదాపు రెండు వందల స్కూళ్ళల్లో, రెండు వందల ఐదు స్కూళ్ళలో రోజు బాత్రూమ్ క్లీనింగ్ చేస్తున్నారు ఆయన సొంత డబ్బులతో. అదేవిధంగా ధర్మసాగర్లో కూడా మనం మనం ఒక అరవై మందికి స్టిచ్చింగ్ మేడం సహకారంతో మన జస్టిస్ కొండా మాధవరెడ్డి ఫౌండేషన్ ద్వారా అరవై మంది ఇప్పుడు సొంతంగా రోజుకు ఐదు ఆరు వందలు సంపాదించుకుంటున్నారు. వాళ్ళకి అరవై మందికి ట్రైనింగ్ ఇప్పించాం మనం. ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళందరూ ఇప్పుడు కుట్టుకుంటారు. వాళ్ళు వేరే కంపెనీలకి, వేరే షాపులలో కూడా వేయడం జరుగుతూ ఉంది. అట్లా చాలా కార్యక్రమాలు మన సంస్థ ద్వారా.